ఉక్రెయిన్తో రష్యా చేస్తున్న యుద్ధానికి ఎలాంటి షరతు లేకుండా మద్దతిస్తామని కిమ్ ప్రకటన. ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో ఉత్తర కొరియా నుంచి రష్యాకు తిరుగులేని మద్దతు లభించింది. బుధవారం ప్యాంగాంగ్లో ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్తో రష్యా భద్రతా మండలి కార్యదర్శి సెర్గీ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా కివి ఈ సందర్భంగా కీవ్తో యుద్ధానికి రాష్ రష్యాకు తాము బేషరతుగా మద్దతు ఇస్తున్నామని కిమ్ వ్యాఖ్య కిమ్ వ్యాఖ్యానించారు. ఈ మేరకు అక్కడ అక్కడి అధికార మీడియా వెల్లడించింది. ఉక్రెయిన్తో యుద్ధం విషయంలో ఉక్రెయిన్తో యుద్ధం విషయంతో సహా అన్ని అంతర్జాతీయ రాజకీయ సమస్యలలో రష్యా వైఖరిని, ఆ దేశ విదేశాంగ విధానాలకు ఉత్తర కొరియా బేషరతుగా మద్దతిస్తుందని కిమ్ పేర్కొన్నారు. ఈ భేటీలో ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం బలోపేతం వంటి పలు అంశాలపై ఇరు నేతలు చర్చించుకున్నట్లు తెలుస్తుంది. కుర్స్క్ ప్రాంతంలో పునర్నిర్మించే అంశంపై కూడా మాట్లాడుకున్నారు. షోయిగు ఉత్తర ఉత్తర కొరియా ఉత్తర కొరియాలో పర్యటించడం ఈ ఏడాదిలో ఇది రెండోసారి. అయినా మార్చిలోనే ఈ దేశంలో పర్యటించి కిమ్తో భేటీ అయ్యారు. అప్పుడు కూడా రష్యా తన సార్వభౌమాధికారం, ప్రాంతీయ ప్రాంతీయ సమగ్రతను కాపాడుకునేందుకు చేస్తున్న చేస్తున్న పోరాటంలో తాము మద్దతు ఎల్లప్పుడూ మద్దతుగా ఉంటామని కిమ్ పేర్కొన్నారు. రష్యా తరపున బల రష్యా తరపున తమ బలగాలు ఉక్రెయిన్లో సైన్యంతో పోరాడుతున్నాయనే విషయాన్ని ఈ ఏడాది ఏప్రిల్లో ఉత్తర కొరియా ధృవీకరించిన సంగతి తెలిసిందే. దీనికి కొన్ని రోజుల ముందే రష్యా కూడా ఈ విషయాన్ని వెల్లడించింది. ఉత్తర రష్యా ఉత్తర కొరియాల మధ్య జరిగిన పరస్పర రక్షణ ఒప్పందం ఒప్పందంలో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. ఎంతమంది సైన్యం ఉన్నారనే విషయం మాత్రం బయటపెట్టలేదు. అయితే పది పది నుంచి పన్నెండు వేల మంది బలగాలు ఉండవచ్చని ఉక్రెయిన్ నిఘా వ్యవస్థ, దక్షిణ కొరియా అధికారులు గతంలోనే పేర్కొన్నారు. దీనికి ప్రతిగా రష్యా అత్యాధునిక ఆయుధాలు, అత్యున్నత సాంకేతికతను కిమ్కు అందజేస్తున్నట్లు తెలుస్తుంది. గత మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతుంది. దీనిని ముగింపు పలికేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. ఈ యుద్ధం ముగించే ఈ యుద్ధం ముగించి ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇస్తాంబుల్ వేదికగా ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు జరిగిన శాంతి చర్చల్లో ఎలాంటి ఫల ప్రతిఫలం లేకపోవడంతో యుద్ధం కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. గత కొన్ని రోజుల క్రితం నూట పదిహేను డ్రో డ్రోన్లతో రష్యా కీలకమైన వైమానిక స్థావరాలపై ఉక్రెయిన్ మెరుపు దాడి చేసింది. ఈ దాడిలో రష్యా తన ముప్పై రష్యా తన వైమానిక ఆస్తిలో ముప్పై నాలుగు శాతం ఆస్తిని ధ్వంసమైనట్లు ఉత్త ఉక్రెయిన్ వెల్లడించింది. దాదాపు నలభై రెండు ఫైటర్ జెట్లను కూల్చేసినట్లు ఉక్రెయిన్ ప్రకటించగా, దీన్ని ఉత్తర కొరియా మీడియా ఇంకా ఉత్తర కొరియా సారీ రష్యా ఇంకా దాన్ని ధృవీకరించలేదు. ఏదేమైనా ఉత్తర సారీ ఉక్రెయిన్ మరియు రష్యా మధ్య భీకరమైన పోరు కొనసాగుతుంది. దీన్ని అటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమస్యల ద్వారా పరిష్కరించడానికి, ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ పాటించడానికి చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించడం లేదని తెలుస్తుంది.